హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం వచ్చేసరికి గుర్రంగూడ అనే ఏరియాలో ఉన్నామండి. ఎగ్జాక్ట్గా ఈ రోడ్ వచ్చేసరికి మనకి సాగర్ హైవే నుంచి ఇటు మీకు నాదర్గుల్కి వెళ్ళే రోడ్ అనమాట. టీసీఎస్ ఆదిబట్ల ఇటుకి కనెక్టివిటీ ఉన్న రోడ్ అండి ఇది. ఇక్కడ నుంచి మీరు ఈజీగా టీసీఎస్ ఆదిబట్ల కానీ అలాగే మనకి ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోవచ్చు, రీచ్ అయిపోవచ్చు. మనం B N Reddy Nagar back side అయితే బిఎన్ రెడ్డి నగర్, సాగర్ సాగర్ హైవే, అలాగే మీకు వనస్థలిపురం, ఎల్బీ నగర్కి అయితే వస్తాము. ఇక్కడ మీకు లొకేషన్ పరంగా చూసుకోండి, చాలా మంచి లొకేషన్లో అయితే ఉన్నాం మనము. ఈ లొకేషన్లో మీకు ఒక ఓల్డ్ హౌస్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ ఆల్రెడీ మీకు క్లియర్ టైటిల్తో అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం లొకేషన్లో అయితే వచ్చే సారీ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ హౌస్ వచ్చేసరికి మీకు గుర్రంగూడ అనే ఏరియాలో అయితే ఉందండి. పంచాయతీరాజ్ కాలనీలో అయితే ఉంటుందన్నమాట. రెండు వందల అరవై ఏడు గజాల్లో ఉన్న హౌస్ అండి ఇది. మీకు డైమెన్షన్ కూడా పర్ఫెక్ట్ డైమెన్షన్ అయితే ఉంటుంది. ఫార్టీ బై సిక్స్టీ డైమెన్షన్ అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్తో ఉన్న హౌస్ అనమాట. లొకేషన్ పరంగా కాలనీ యొక్క లొకేషన్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చుట్టూతా అయితే మీకు మంచి మంచి హౌసెస్ అయితే G plus one, G plus two కొత్త హౌసెస్ అయితే ఆల్రెడీ కట్టుకొని ఉంటున్నారు. రెంటల్ వాల్యూ కూడా ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ ఈ హౌస్కి మీకు నైన్ థౌసండ్ రెంట్స్ అయితే వస్తున్నాయండి. త్రీ రూమ్స్ అయితే ఉన్నాయి. త్రీ రూమ్స్కి అయితే సపరేట్గా త్రీ మీటర్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క దానికైతే త్రీ థౌసండ్ రెంట్స్ అయితే వస్తున్నాయి. అలాగే బోర్ వాటర్ అవైలబుల్ ఉంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉందన్నమాట. మీకు ప్రాపర్టీ ట్యాక్స్ అనేది అప్ టు డేట్ అయితే ఉందండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అనమాట. మీకు లోన్ కూడా వస్తుంది. హౌస్ నెంబర్ అయితే ఉంది. అలాగే త్రీ హౌసెస్కి త్రీ కరెంట్ మీటర్స్ అయితే ఉన్నాయి. బోర్ వాటర్ అవైలబుల్ ఉంది. ప్రై మీకు నార్త్ ఫేసింగ్తో అయితే ఉంటుందండి. సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఫేసింగ్లో వచ్చేసరికి మీకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. సీసీ రోడ్ అయితే ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది. డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా మీకు మున్సిపల్ వాటర్ అయితే వస్తున్నాయి. బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉంది. క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది అనమాట. ఇది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. రోడ్ అనేది నేను క్లియర్గా చూపిస్తున్నాను. సీసీ రోడ్డు, ఇది గేటు. ఈ గేట్ నుంచి మనం లోపలికి వెళ్తే ప్రాపర్టీ అనేది ఉంటుంది. త్రీ రూమ్స్ అయితే ఉన్నాయి. త్రీ రూమ్స్ కూడా మీకు రెంట్స్ అయితే ఇచ్చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్ని క్లియర్ టైటిల్గా అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి forty two thousand per square yard అయితే కోట్ చేయడం జరుగుతుందండి. ఆ లిటిల్ బిట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను కదా, వాళ్ళతో అయితే మీరు కాంటాక్ట్ చేసి నెగోషియేషన్ మాట్లాడుకోవచ్చు. క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. రెండు వందల అరవై ఏడు గజాలు, forty by sixty size, perfect size. అలాగే మీకు నార్త్ ఫేసింగ్తో ఉన్న ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసరికి మీకు forty two thousand per square yard అయితే కోట్ చేస్తున్నారు. Thank you friends, thank you for watching. Take care, bye bye.